నా పేరు సంధ్య, పాప పేరు కీర్తన. పాపకి వయసు వచ్చి ఏడో సంవత్సరం. మొన్న మార్చిలో పాపకి టైఫాయిడ్ జ్వరం వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్తే హాస్పిటల్లో టైఫాయిడ్ టెస్టులు చేపించి టైఫాయిడ్ అని చెప్పి మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్కి తగ్గింది వారం రోజుల్లో. మళ్ళీ ఫీవర్ వచ్చిందని చెప్పి మళ్ళీ పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్తే పిల్లల హాస్పిటల్లో పాపకి ట్రీట్మెంట్ పది రోజులు చేశారు. టీబీ అని చెప్పి వేరే వేరే ట్రీట్మెంట్ అన్నీ చేశారు. కానీ వేటికి పాపకి ఆ ఫీవర్ అనేది తగ్గిపోయి తగ్గకపోయేసరికి ఇంకా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అక్కడ ఒక రోజుకి ఏడు వేలు చొప్పున తీసుకొని ఈ మూడు రకాల థెరపీలు చెప్పారు. వీటికి యాభై లక్షల వరకు పైన అవుతుందని చెప్పారు. యశోద హాస్పిటల్ కనుక్కుంటే యాభై లక్షల దాకా అవుతుందని చెప్పారు. ఏదేమైనా ఒక ముప్పై లక్షలైనా మీరు పెట్టుకోవాలి అని చెప్పారు. కొన్ని ఇమ్యూనోథెరపీకి, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి అయితే ముప్పై లక్షలు అని చెప్పారు. ఇప్పటి వరకు అయితే మా దగ్గర ఉన్న ప్రతి ఒక్క రూపాయి పాప కోసం ఖర్చు పెట్టాము. ఇప్పుడు మా దగ్గర అయితే ఎటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే మాకేమీ లేదు. కానీ పాపకి ఎవరైనా హెల్ప్ చేసి పాపని సేవ్ చేయాలని అయితే చేయించుకోలేకపోతున్నాము. కాబట్టి మాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తారని సోషల్ మీడియా ద్వారా వీడియో చేస్తాం.
సో వీడియో అయితే చూశారు కదా. మీలో ఎవరైనా ఈ పాపకి హెల్ప్ చేయాలనుకుంటే పైన స్క్రీన్ మీద phone pay and account number అయితే ఇచ్చాం. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న అకౌంట్ కి అయితే సెండ్ చేయొచ్చు. మీ వంతు వన్ రూపీ వేసినా వాళ్ళకి ఎంతో కొంత సాయం అయితే అవుతుంది. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ ఒక్క హెల్ప్ ఈ పాప కోసం చేస్తారని నేను కోరుకుంటున్నాను.